Arepally లో అన్నదాతల ఆందోళన. పరిస్థితి ఉధృతం కాకుండా బైపాస్ రోడ్డు సర్వేను అడ్డుకున్న రైతులు. సమాచారం లేకుండా సర్వేకు రావడంపై ఆగ్రహం. అధికారులతో వాగ్వాదానికి దిగిన రైతులు సమాధానం చెప్పకుండా వెళ్లిపోయినా కూడా ఏపీఓ రామ రవీందర్ అధికారులు జీవనాధారమైన పంట పొలాలను బైపాస్ రోడ్డుకు ఎట్టి పరిస్థితుల్లో ఇవ్వొద్దని రైతుల
ఎంతోమంది కుటుంబాలు బాగుపడ్డాయి ఈ భూముల మీద. అటువంటి ఉన్న భూములు పోతే మా పిల్లలు ఏం బతకాలి, ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? ఈ రోడ్లు ఏంటిది సార్? తాప తాపకు ఒకరు వచ్చి ఇటు మార్సుడు అటు మార్సుడు. అంతకుముందు మేకులు బాతిళ్ళు, అది కాక మళ్ళా నిన్న వచ్చిండ్లు, అంతకుముందు వచ్చిండ్లు, ఇన్నిసార్లు వచ్చి ఇన్నిసార్లు లైన్లు అది చేస్తా అంటే భూములన్నీ పోతా అంటే మేము ఎట్లా బతకాలి సార్? మేము మా పిల్లలు ఎట్లా బతకాలి, మేము ఎట్లా బతకాలి? మాకున్నదే మూడు ఎకరాలు. ఆ మూడు ఎకరాలు పోతే మా పిల్లలు ఏం బతకాలి? నలుగురు పిల్లలు, మేము ఎట్లా బతకాలి? ఎన్నో సంవత్సరాల నుంచి ఉన్న భూములు ఇప్పుడు పోతున్నాయంటే మేము ఎట్లా బతకాలి సార్? మాకు ఏదో అది చేయాలి, మీ రోడ్ని క్యాన్సిల్ చేయాలి. ఈ రోడ్ వద్దు, ఏమొద్దు మాకు, మా బతుకు తెరువు గురించి మేము చెప్పుకుంటాను. ఇంతే సార్.